హైదరాబాద్లో పెట్టుబడులకు అనుకూలంగా ఉన్న ప్రాంతమని పలు అంతర్జాతీయ కంపెనీలు ముందుకు వస్తున్నాయని ఏఎస్బీఎల్ రియల్ ఎస్టేట్ కంపెనీ ఫౌండర్ సీఈఓ అజితేష్ కొరుపోలు అన్నారు. తెలంగాణ అంటే హైదరాబాద్ ఎలా గుర్తుకు వస్తుందో.
Connectivity. Now, all of us know in real estate, connectivity or location, what we call, is the most important thing, right?
Point point point. Hyderabad అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ అలా గుర్తుకు వస్తుందని Ajitesh తెలిపారు.
And everything got to do with transportation infrastructure, particularly.
Hyderabad ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి పలు పేరొందిన కంపెనీలు ఇప్పటికే ఇక్కడ భారీ కార్యాలయాలను ఏర్పాటు చేసుకున్నాయని.
That is people going from point A to point B at the fastest. That is majorly your roadways and all. What are we doing in this neighborhood with respect to connectivity?
point. దీంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగి అన్ని రంగాల్లోనూ మహానగర అభివృద్ధికి అవకాశాలు కన్పిస్తున్నాయని ఏఎస్బీఎల్ పరిశీలనలో వెల్లడైందన్నారు.
Next important thing is nearby offices. Now, naturally, for any micro market to be, it's not working.
గతేడాదితో పోలిస్తే పలు corporate కంపెనీలు తమ కార్యాలయాల ఏర్పాటు కోసం ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు సర్వేలో తేలింది.
Yeah, so with respect to connectivity, I pulled out this data, something very, very important from KPHB to financial district.
ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని ఏఎస్బీఎల్ ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ లో IT ఉద్యోగుల సౌకర్యార్థం భారీ ప్రాజెక్టును నిర్మించామని.
Again, financial district is one neighborhood with enormous amount of job generation going on. In fact, most of them, if you see in the morning office hours and in the evening hours, there are a lot of shuttles which run from these IT campuses to the metro station also.
వచ్చే ఏడాది డిసెంబర్ లోపు నిర్మాణం పూర్తి చేసి తమ కస్టమర్లకు అందిస్తామని ఏఎస్బీఎల్ CEO Ajitesh వెల్లడించారు.
To
I'm the founder CEO of ASBL Group. మేము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ సంస్థ. సో ఈ రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పర్టికులర్లీ హైదరాబాద్ క్యాపిటల్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గురించి పెట్టడం జరిగింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మెయిన్లీ వచ్చేసి ఎట్లాంటి ఉద్యోగాలు రాబోతున్నాయి, ఎట్లాంటి కంపెనీస్ ఆడ వచ్చి ఆఫీసెస్ లీజ్ చేస్తున్నారు, and next social infra perspective, especially schools కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ స్పేసెస్ కానివ్వండి, ఎలా వస్తున్నాయి ఆ ఏరియాలో, అండ్ ఆ ఏరియాలో అదే at the same time metro planning ఏంటిది, అండ్ మెయిన్లీ వాకబిలిటీ ఏంటిది. Because ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ఒక ఉన్న బ్యూటీ ఏంటంటే అన్ని చుట్టుపక్కల చాలా దగ్గరలో ఉన్నందుకు జనాలు వాళ్ళ డైలీ నీడ్స్కి ఉట్టి వాక్ చేస్తే సరిపోద్ది, కార్ తీయాల్సిన అవసరం లేదు. ఇన్ఫాక్ట్ కార్ కొనకపోయినా పర్లేదు. <laughs> సో వాకబిలిటీ యాంగిల్లో మాట్లాడడం జరిగింది. అట్ the same time ఈ ఏరియాలో ఎట్లాంటి రిటర్న్స్, ఇన్వెస్టర్స్కి ఎట్లాంటి రిటర్న్స్ వస్తుంది, ఎస్పెషలీ క్యాపిటల్ అప్రిషియేషన్లో కానివ్వండి ఆర్ లేకపోతే రెంటల్ యాంగిల్లో కానివ్వండి. సో ఇది కూడా ఒక బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది.
హైదరాబాద్లో రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా Hyderabad is a great city అండి. ఇండియాలో హైదరాబాద్కి ఉన్నంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకే సిటీకి ఇండియాలోనే లేదు, రైట్? సో ఆ యాంగిల్ నుంచి and at the same time హైదరాబాద్కి ఉన్న ఒక గొప్ప బ్యూటీ ఏంటంటే, apart from urban infrastructure, civic infrastructure, we have large number of ఏమంటారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అవైలబుల్. మీరు మోస్ట్ IT కంపెనీస్కి ఏం కావాలి? ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావాలి. So high skill talent at low cost is what they need, and we have abundance of that talent. So ఈ రెండు మేజర్ రీజన్స్ వల్ల we're seeing lot of employment to come in Hyderabad. In fact last one week 10 డేస్లోనే I mean news పేపర్లో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, బెంగళూరుకి వెళ్ళే ఎన్నో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్, రైట్, వాళ్ళందరూ IT సంస్థలు అవన్నీ హైదరాబాద్ దిక్కు చూస్తున్నాయి, because బెంగళూరులో ట్రాఫిక్ బాగా పెరిగిపోయిందని. సో ఈ కేసెస్లో సో మనకి చాలా అమౌంట్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది అండ్ గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ యాంగిల్లో హైదరాబాద్ రాబోయే 5 ఏళ్లలో 10 ఏళ్లలో we would be one of the top destination in the country, which we currently are, we are even going to grow.